Andhra Pradesh deputy CM Pawan Kalyan గారికి ఏమైంది? ఈ ప్రశ్న ఉత్పన్నమైనప్పుడు వచ్చేటువంటి సమాధానం సాధారణంగా ఏముంటుంది? ఏం కాలేదు. మహా అంటే ఈ మధ్యకాలంలో ఆయన నటించినటువంటి OG cinema pre release function సందర్భంగా హైదరాబాదులో జరుగుతున్నప్పుడు వర్షం పడింది, దాని మూలంగా వైరల్ ఫీవర్ వచ్చింది అనేటువంటిది మనకు చాలామంది చెప్పేటువంటి సమాధానంగా అనుకోవచ్చు. సరే, వైరల్ ఫీవర్ వచ్చినా ఇంకొక ఫీవర్ వచ్చినా 2 రోజులు రెస్ట్ తీసుకొని లేదా దానికి తగిన మందులు వేసుకుంటే తగ్గిపోద్ది. అది పెద్ద చర్చ ఏం కాదు, దాని గురించి పెద్దగా మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఒక రాష్ట్ర మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు బాధ్యతాయుతంగా మాట్లాడుతున్నాడా, లేదు అధికారం ఉంది మనం ఏం మాట్లాడినా చెల్లుబాటు అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో మాట్లాడుతున్నాడా అనేది కూడా మనం చూడాలి. ఎందుకు ఈ మాట చెప్పాల్సింది వస్తుందంటే, నిన్నటి రోజున పవన్ కళ్యాణ్ గారు తన నియోజకవర్గమైన పిఠాపురంలో ఉప్పాడ దగ్గర అక్కడ ఉన్నటువంటి పరిశ్రమల మూలంగా ఆ పరిశ్రమల నుంచి వస్తున్న కాలుష్యము వ్యర్థాల వల్ల మత్స్య సంపదకు, ఆ మత్స్య సంపద మీద ఆధారపడే మత్స్యకారులకు ఇబ్బంది కలుగుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ మధ్యకాలంలో వాళ్ళు నిరసన తెలిపినారు. దాని మీద పవన్ కళ్యాణ్ గారు స్పందించి, అదిగాక అది ఆయన కాన్స్టిట్యున్సీ కాబట్టి నిన్నటి రోజున అక్కడ ఏంది అసలు విషయం తెలుసుకోవడానికి వెళ్ళిండు. ఓకే రైట్, వెళ్ళొచ్చు, మాట్లాడచ్చు, సమస్యలపై అవగాహన పెంచుకోవచ్చు. ఏ సమస్య అయినా అప్పటికప్పుడు పరిష్కరించేటువంటి అవకాశం కూడా చాలా వరకు ఉండదు, దానికి కొంత టైం కూడా తీసుకోవచ్చు, ఎవరికి అభ్యంతరం లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారు కొన్ని అవగాహన లేమితో మాట్లాడుతున్నాడా, లేదు రాజకీయము లేదు అధికారం శాశ్వతంగా తన దగ్గర ఉండాలి, తనకు అనుకున్నటువంటి వ్యక్తుల దగ్గరే ఉండాలి అనేటువంటి ఒక దురుద్దేశంతో మాట్లాడుతున్నాడా అనేది కూడా మనం గమనించాల్సి ఉంటుంది. నిన్న ఏం మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు అక్కడ? ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి అంటూ ప్రభుత్వం తరపున ఆ మత్స్యకారులకు ఏ విధంగా సహాయం అందిస్తున్నారో వాటిని వివరిస్తూనే, ఇక్కడ పరిశ్రమల మూలంగా చాలా ఇబ్బంది జరుగుతుంది, నాకు ఒక 100 రోజులు టైం ఇవ్వండి, ఒకవేళ అంతలోపుగిన నేను చేయలేకపోతే రాజకీయాల నుంచే తప్పుకుంటా కానీ మిగతా రాజకీయ నాయకుల్లాగా నేను మోసం చేయను అనేటువంటి మాట అనడం జరిగింది. ఓకే రైట్, 100 రోజులు టైం తీసుకోండి, అదిగాక సమస్య ఒక రోజులో పరిష్కారం అయ్యేది కూడా కాదు. ఇంకా ఏం మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు అక్కడ? అయినా ఈ పరిశ్రమలు మేము తెచ్చినవి కాదు, గత ప్రభుత్వంలో వచ్చినటువంటి పరిశ్రమలు అంటున్నాడు. ఇది బాగా గమనించాలి. చాలామంది చూడడానికి ఏదో ఒక సింపుల్ మాట, ఏముందిలే దాని గురించి పట్టించుకోవడం, దాని గురించి చర్చ అవసరమా, దాన్ని అంత సూక్ష్మంగా లోపలికి పోయి మనము పరిశీలించాలన్నా మాట్లాడాలంటే ఖచ్చితంగా మాట్లాడాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అన్నటువంటిది ఏంటంటే, ఇప్పుడు ఈ ఉప్పాడ ప్రాంతంలో ఏదైతే ఎఫెక్ట్ అవుతున్నటువంటి మత్స్యకారులు కానీ మత్స్య సంపదకు కానీ కారణం ఏం కాదు, గత ప్రభుత్వము అనే అర్థం వచ్చే విధంగా ఆయన చెప్తున్నాడు.
అంటే పరిశ్రమలు ఇప్పుడు రాలేదు, గత ప్రభుత్వంలో వచ్చినాయంటే దాని అర్థం అదే కదా. అదేం మాట? అది బాధ్యతాయుతమైనటువంటి మాటనా? రాష్ట్రానికి పెట్టుబడులు రావాలని ఒక పక్క మీరే అంటున్నారు, గత ప్రభుత్వంలో పరిశ్రమలు రాలేదని మీరే చెప్తున్నారు. మరి ఇప్పుడు మాత్రం అక్కడ ఒక సమస్య ఉత్పన్నమయ్యేసరికి ఆ సమస్య మాది కాదు, ఆ సమస్య కారణం గత ప్రభుత్వం మీద దిద్దేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ పరిశ్రమలు గత ప్రభుత్వం తెచ్చినాది అనేటువంటి మాట అనడం కరెక్టేనా, సబబేనా? ఎట్లా ఆలోచిస్తున్నారు అసలు? ఓకే రైట్, ఏదైనా ఒక ప్రభుత్వంలో, ప్రభుత్వ హయాంలో పరిశ్రమలో ఇంకొకటో ఇంకొకటో రాష్ట్రానికి వచ్చినప్పుడు సమస్యలు ఉండొచ్చు. ఇంకోటి కూడా ఏంది, వాస్తవంగా ఈ పరిశ్రమలు కానీ ఈ రోడ్లు కానీ కొన్ని సమస్యలు దీర్ఘకాలికంగా ఉంటాయి. అదేదో ఒక ప్రభుత్వం వస్తానే సమస్య తీర్చేయడము, అది అంత అయిపోవడం ఉండదు. ఈ కాలుష్యం ఇవన్నీ దీర్ఘకాలికంగా ఉండేటివే. అయినా ఉన్నంతలో ఎఫెక్ట్ కాకుండా చూసుకోగలగటువంటి ఒక పరిస్థితిని ఆ పరిశ్రమ యజమాని కానీ ప్రభుత్వం కానీ చేయాలి. అలా కాకుండా పవన్ కళ్యాణ్ గారు రాజకీయ పరంగా గతంలో అధికారంలో లేనప్పుడు, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అన్ని విషయాలు ఏ విధంగా అయితే ఈ రాష్ట్రంలో అన్నింటికి అరిష్టము నష్టము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి ఒక మానసిక స్థితిలో ఆయన ఉండడమే కాకుండా అది నిజమని రాష్ట్ర ప్రజలకు ప్రతి అంశంలోనూ నమ్మించే విధంగా ఆయన చెప్తున్న మాటలు చూస్తే నిజంగా చాలా ఆశ్చర్యకరం అనిపిస్తుంది. ఇప్పుడు ప్రభుత్వం మీద ఉంది, పరిశ్రమల నుంచి వ్యర్థాలు వస్తుండయి. సరే, గత ప్రభుత్వం మీ ప్రకారమే చర్యలు తీసుకోలేదనుకుందాం అనుకోండి, కానీ మీ ప్రభుత్వం వచ్చి 15 నెలలు అయింది కదా, ఎలక్షన్స్ ముందు కూడా మీరు హామీ ఇచ్చారు కదా. అలాంటిది ఇప్పుడు కొంత టైం అడుగుతున్నారు, తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఈ పరిశ్రమలు మా హయాంలో రాలేదు, పరోక్షంగా వీటి నుంచి వచ్చేటువంటి నష్టము మాది బాధ్యత కాదన్నట్టు మాట్లాడితే అసలు పవన్ కళ్యాణ్ గారి యొక్క మానసిక స్థితి ఏంది అంటే, ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు నా వరకైతే నేను అర్థం చేసుకున్నది ఏంటంటే, ఆయన ఒకటే అనుకుంటున్నాడు, ఏం జరిగినా ఈ రాష్ట్రంలో నష్టం అనేది జరిగింటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి వల్ల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల మాత్రమే ఆయన అనుకుంటున్నాడు. అయినా జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టింది ఎప్పుడు? జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు, 2 సంవత్సరాలు కోవిడ్ పోయింది, 3 ఏళ్లలో ఇంత నష్టాన్ని చేకూర్చిండా? ఇది అతిశయోక్తి కాకపోతే. పవన్ కళ్యాణ్ గారు జాగ్రత్తగా మాట్లాడాలి. ఇదే కాదు, పవన్ కళ్యాణ్ గారు ఇంకొక మాట కూడా అన్నాడు, ఒకవేళ ఈ సమస్యని పరిష్కరించలేకపోతే రాజకీయాల నుంచి నేను తప్పుకుంటా కానీ వేరే వాళ్ళలాగానే మోసం చేయను అన్నాడు. మీరు ఇచ్చిన మాట ఏం నిలబెట్టుకున్నారు? మీరు ఎన్నికలకు ముందు ఈ రాష్ట్రంలో బాగా ప్రచారంలోకి ప్రాచుర్యంలోకి తెచ్చిన అంశము సుగాలి ప్రీతి అంశం తెచ్చిండ్రు. సుగాలి ప్రీతి అంశము మీరు లేవనెత్తే టయానికి అప్పటి ప్రభుత్వము వాళ్ళకు కావాల్సినటువంటి, సరే పోయినా వాళ్ళ పాపం తెచ్చి లేకపోయినా వాళ్ళకి కావాల్సిన ఆర్థిక సాయము ఎంతో కొంత చేసిండ్రు. అది మీకు కూడా తెలుసు. అది తెలిసినా మీరేమన్నారు? నేను వచ్చిన వెంటనే మళ్ళీ మీకు ఖచ్చితంగా పూర్తి స్థాయిలో న్యాయం చేస్తామన్నారు. ఏం చేసిండ్రు ఇప్పుడు? మరి వాళ్ళ తల్లి రోడ్డు మీద పడి వాళ్ళ తల్లి న్యాయం కోసం పోరాటం చేస్తుంటే దాని మీద మీరు స్పందించడమే కాకుండా స్పందించిన తీరు అనేది ఆశ్చర్యాన్ని కలిగించింది కదా. ఆమె చేయాల్సింది ఏమి లేదు, అంతా చేసేసినామని. ఆ చేసేసినామని గత ప్రభుత్వం చేసింది, ఆ టైం మీకు కూడా తెలుసు. మరి మీరు ఎందుకు మాట ఇచ్చిండ్రు? అట్నే ఉంటాయి మీ మాటలన్నీ. అంటే పవన్ కళ్యాణ్ గారిని మనం ఏదో పని కట్టుకొని విమర్శించాలని కూడా కాదు, కొద్దిగా బాధ్యతాయుతంగా ఉండాలి. మీరు గత 10 ఏండ్లుగా అధికారంలో లేనప్పుడు మీరు మాట్లాడిన ప్రతి మాటకు ఖచ్చితంగా అధికారంలోకి వచ్చిన తర్వాత సమాధానం కానీ చెప్పేటువంటి బాధ్యత మీ మీద ఉంది. ఒకవేళ మీకు తెలియదు అనుకోండి, కాముగా ఉండండి. కానీ ఇదేమి స్పందన సార్? ఇదేమి స్పందన? చూసినాం ఆ మధ్యకాలంలో ఆటో డ్రైవర్లకు ప్రభుత్వం నుంచి సహాయం ఇస్తున్నప్పుడు కూడా ఒక వ్యాఖ్య చేసిండ్రు. రాష్ట్ర ప్రభుత్వం చాలా ఇబ్బందుల్లో ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వల్లనే మేము ఈ కార్యక్రమాన్ని చేయగలుగుతున్నాం, ఇది ఆటో డ్రైవర్లు అర్థం చేసుకోవాలి అన్నాడు. కరెక్ట్, మంచిది. కానీ ఎన్నికలకు ముందు మీరు ఇచ్చిన హామీ కదా, అలాంటప్పుడు వాళ్ళకి ఏదో మీరు ఏదో దానం చేస్తున్నట్టుగా అలాంటి మాటలు ఎందుకు అంటున్నారు మీరు? హామీ ఇచ్చినప్పుడు మీ బాధ్యత కదా. అదే గతంలో మీరు ఏమన్నారు? గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆటో డ్రైవర్లకు కానీ, రజకులకు కానీ, లేదా బార్బర్ షాపులకు సంబంధించిన వాళ్ళకు కానీ, నాయ బ్రాహ్మణులకు కానీ సహాయం చేస్తుంటే మీరు ఏమన్నారు? అసలు ఇవి ప్రభుత్వ పథకాలు అంటారా? సోమరిపోతులు చేసేటువంటి ఒక కార్యక్రమము ఆటో డ్రైవర్లకు ఇచ్చే వాళ్ళు ఏం చేస్తారు? సాయంత్రకాలం మందు తాగి ఇంట్లో గొడవలు చేసి ఆడవాళ్ళను ప్రశాంతంగా ఇళ్లలో ఉంచరని మీరు విమర్శించింది కదా. మరి ఈరోజు మీరు ఇచ్చే టయానికి అదేదో పెద్ద గొప్ప అయినట్టు, త్యాగం చేస్తున్నట్టు, మీరు మాత్రం ఇస్తున్నట్టు, అంటే ఇలాంటి మాటలు ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది? మీరు ఇచ్చేమో అది గొప్ప ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం, దానివల్ల మాత్రమే ఈ సమాజం యొక్క పునరుద్ధరణ జరుగుతుంది, సమాజంలో ఉన్న వ్యక్తుల యొక్క దిశ దశ మారిపోద్దని మీరు మాట్లాడుతున్నారు. కానీ ఏరే వాళ్ళు ఇచ్చినప్పుడు మాత్రం సోమరిపోతులు అయిపోతారా అనేటువంటి విధంగా మాట్లాడుతున్నారు. ఇలా ప్రతిదీ మీకు అనుకూలంగా, అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా అనుకూలంగా మాట్లాడడము సరే, రాజకీయాలు అంతో ఇంతో ఒక రకంగా కరెక్టే అనుకుందాం. మరి ఇంతనా? ఇదంతా ఒక ఎత్తు అయితే నిన్న ఉప్పాడలోనే పవన్ కళ్యాణ్ గారు ఇంకొక చాలా పెద్ద మాట కూడా కాదు, ఆ మాటని ఎలా అర్థం చేసుకోవాలో మీరే వినండి. ఏమన్నాడు? సమస్యలు ఉంటాయి, కొందరు రాజకీయ నాయకులు స్వార్థం కోసం ఆ సమస్యను మేము తీర్చుతామని మిమ్మల్ని వాళ్ళకి ఊబిలేకి లాగుతురు, రాజకీయ నాయకుల మాటలు నమ్మగాకండి అంటున్నారు. ఇది నిజంగా చాలా కన్ఫ్యూజన్గా ఉన్నటువంటి స్టేట్మెంట్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రాజకీయ నాయకుడే కదా. గతంలో మీరు అధికారంలో లేనప్పుడు చాలా సమస్యల మీద చాలామంది వ్యక్తులు పార్టీ రహితంగానో పార్టీ హితంగానో చాలామంది మిమ్మల్ని కలిసిండ్రు.
అది ప్రజాస్వామ్యంలో, రాజకీయ సిస్టంలో సర్వసాధారణమైనటువంటి ఒక ఇది. అలాంటిది ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఏమంటున్నారు? నిన్న ఉప్పాడలో సమస్యలు ఏమైనా ఉంటే నన్ను కొట్టండి, తిట్టండి, కానీ మీరు వేరే రాజకీయ పార్టీ దగ్గరికి వెళ్ళొద్దు అంటున్నాడు. అంటే పరోక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గరికి వెళ్ళొద్దు అంటున్నాడు. ఇది ఎలా సాధ్యమైంది? ఒక సమస్య వచ్చినప్పుడు ప్రభుత్వంలో మీరు ఉన్నారు, బాధ్యతాయుతంగా మీరు ఆ సమస్యను తీర్చండి. లేదు వాళ్ళు వివిధ రూపాయల నిరసన తెలుపుతారు, ధర్నాలు చేస్తారు, లేదా వాళ్ళకి అండగా నిలబడేటువంటి ఒక రాజకీయ పార్టీ దగ్గరికి పోతారు. దాన్ని కూడా మీరు పోవద్దు, నన్ను కొట్టండి, తిట్టండి, కానీ మీకు మాత్రం అన్యాయం జరిగిన ఇబ్బంది లేదు అనే విధంగా మాట్లాడుతున్నారు. అదే కదా, ఇప్పుడు అక్కడ సమస్య ఉంది, ప్రభుత్వం స్పందించలే. స్పందించినప్పుడు జనరల్గా ఏం చేస్తారు? వాళ్ళ తరపున పోరాడేటువంటి ఒక రాజకీయ పార్టీ ఒక వ్యక్తి దగ్గరికి వెళ్తారు. అది కామన్గా జరిగేటువంటిదే. కానీ పవన్ కళ్యాణ్ గారి యొక్క మానసిక స్థితి ఎట్లుంది? మీరు ఎవరి దగ్గరికి పోవద్దు, చేసినా చేయకపోయినా కాముగా ఉండండి, అవసరమైతే నన్ను కొట్టండి, తిట్టండి అంటున్నాడు. అంటే ఇవన్నీ చూసినప్పుడు ఇంత కన్ఫ్యూజన్లో ఉన్నాడా పవన్ కళ్యాణ్? లేదు అధికారం అనేది ఇంకా మాకు శాశ్వతం, మేము ఏం చెప్పినా నమ్మాలి, మీరు ఏమన్నా కానివ్వండి, కేవలం మేము చెప్పిందే, మేము చేస్తున్నది మాత్రమే పరిగణలోకి తీసుకోండి, మేము చేసేది మాత్రమే ఈ సమాజ ఉద్ధరణ కోసం అనేటువంటి ఒక మానసిక స్థితి ఉంటే ఇలాంటి వ్యక్తి ఒకవేళ రేపు ఈయన అధికారం కోల్పోతే ఎలా మీరు రాజకీయం చేయగలుగుతారు? ఇలాంటి తిక్క తిక్క మాటలతోనే, ఒక నిలకడలేనటువంటి మాటలతోనే మీరు ఎమ్మెల్యే కావడానికి 10 సంవత్సరాలు పట్టింది. సరే, అవకాశం ఇచ్చిండ్రు. ఈ అవకాశం వచ్చినప్పుడు బాధ్యతాయుతంగా ఉండాల్సింది పోయి కేవలం ఒక పార్టీ అంటే జనసేన పార్టీ లేదా కూటమి పార్టీ అన్నట్టుగా, రాజకీయ నాయకుడు అంటే ఈ కూటమిలో ఉన్నటువంటి వ్యక్తులే రాజకీయ నాయకులుగా, అలాంటి యొక్క ఇదిలో మీరు ఉంటే ఎట్లా కరెక్ట్ అవుతుంది? అది కరెక్ట్ కాదు కదా. మీ వైపు నుంచి మీ సామాజిక వర్గము, మీ అభిమానులు సరే ఇప్పుడిప్పుడు కాకపోయినా భవిష్యత్తులో ఏదో ఒక రోజు ఈ రాష్ట్రానికి నాయకత్వం వహించాలి అనేటువంటి ఒక ఆలోచనలు ఉన్నప్పుడు మీ యొక్క ఇలాంటి స్టేట్మెంట్లు, ఇలా అర్థం పర్థం లేనటువంటి మాటలు మాట్లాడితే మిమ్మల్ని ఎలా అర్థం చేసుకుంటారు ప్రజలు? ప్రజలకు ఒక సమస్య వచ్చే ఏ రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళకూడదా? ఇదేంది? ఇది ఎక్కడ మనం చూడలేదే. అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు మీరు సమస్యను పరిష్కరించితే వాళ్ళు పక్కకు పోవాల్సిన అవసరం ఏముంటుంది? ఉండదు కదా. ఇది ఒకసారి పవన్ కళ్యాణ్ గారు చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ రకమైన మెంటాలిటీ అనేది మంచిది కాదు. అది మీకు మీరు తప్పుదోవ పట్టడమే కాకుండా సమాజాన్ని కూడా తప్పుదోవ పట్టించేటువంటి ఒక స్థితి. దీనివల్ల ఏమవుతుంది? ఒక సంఘర్షణ అనేది మొదలవుతుంది సమాజంలో. వారు చూసుకోండి.